ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ఇలా మాట్లాడటం ఒక్క జగన్ కే చెల్లుద్ది. ఇంతకీ ఏంటా మాటలు అనేది మనం విశ్లేషించుకుందాం. జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళ యొక్క పార్టీ సభ్యులతో. సో ఆ ప్రెస్ మీట్లో చాలా ఆసక్తికరమైన విషయాలు, ఒక విధంగా చెప్పాలి అంటే అక్కడ వింటున్న వాళ్ళందరూ కూడా అవాక్ అయిపోయారేమో బహుశా. వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ చూసినా అదే తరహాలో ఉంది. ముందుగా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం మాట్లాడారు ఏంటి అనేది మీకు వినిపిస్తాను. దాని తర్వాత వాస్తవాలు ఏంటి అనేది విశ్లేషించుకోవాలి. అదేవిధంగా ఇలా మాట్లాడటం ఆయనకే చెల్లుద్ది అని మనం ఎందుకు అంటున్నామో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక చూసినట్లయితే నిన్నటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒకసారి మాట్లాడింది మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
కన్నా బాధ కలిగించే విషయం ఏమిటి అని అంటే, వీళ్ళ డబ్బు ఆశ అన్నది ఏ స్థాయికి వెళ్ళిపోయింది అని అంటే, చివరికి ప్రజలు ఏమి తాగినా పర్వాలేదు, ప్రజలు చనిపోయినా పర్వాలేదు, మా జోబీలలో డబ్బులు ఇంకా ఎక్కువ రావాలి.
రైట్. ఇప్పుడు ఈ మాట్లాడిన మాట ఈ చిన్న మొక్కలోనే ఎంత అర్థం ఉందండి. ప్రజలు ఏమైపోయినా పర్వాలా, ఏ మందు తాగినా పర్వాలా, వాళ్ళు చనిపోయినా పర్వాలా అని చెప్పేసి అన్నారు అంటే, మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు అప్పుడు డైరెక్ట్గా ప్రభుత్వమే సరఫరా చేసిన మద్యం, ఆ మద్యానికి ఆ మద్యం ప్రియులు అల్లల్లాడిపోయారుగా. అందుగురించే కదా మీరు బార్డర్లో స్పెషల్ పోలీస్ అని పెట్టి అక్కడ వేరే రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చుకునే వాళ్ళను కూడా అవాయిడ్ చేయగలిగారు. అసలు ఎందుకు పెట్టారు అది కండిషను? ఎవరైనా సరే ఇప్పుడు మన రాష్ట్రంలో నాణ్యమైన మద్యం ఉందనుకోండి, పక్క రాష్ట్రానికి ఎందుకు వెళ్తారు? వాళ్ళకి వాళ్ళకి దురద. ఇప్పుడు ఇక్కడ దొరుకుతున్నప్పుడు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంటుంది? పైగా మళ్ళీ బిక్కు బిక్కుమంట ఆ చెట్లలోనో పొదల్లోనో అటు నుంచి ఇటు నుంచి రోడ్లు సరిగ్గా లేకపోయినా అక్రమంగా తరలించాలి అనే బాధ, తీరా దొరికిన తర్వాత అది అసలు అక్కడ దాకా వాళ్ళు తీసుకెళ్ళగలుగుతారా లేదా అనే భయం, అక్కడ దొరికిపోయిన తర్వాత మరలా వాళ్ళని డెమాలిష్ చేస్తారో ఏం చేస్తారో వాళ్ళు పట్టుకుంటారు. సో అన్ని కష్టాలు ఎందుకు వాళ్ళకి? ఇక్కడ మన దగ్గర సరిగ్గా లేకపోతేనే కదా. సో అక్కడ ఆ నాణ్యమైన మద్యం లేదు అని సరే ఇంక ఏం చేస్తాం, కొంతమంది ఏమో బార్డర్లో ఉన్నవాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు అవకాశం ఉన్నంత వరకు, అటు ఇటు కాకుండా మధ్యలో ఉండిపోయిన వాళ్ళు, అసలు వెళ్ళటానికి అవకాశం లేకుండా ఉన్నవాళ్ళు ఈ ఏదో తప్పదు అలవాటు పడిన ప్రాణం అన్నట్టుగా వాళ్ళు తెచ్చుకోవడం, తాగడం, ఏదేమైతే అయిపోయాంలే అనే తరహాలో ఉండటం. ఎంతోమంది మరణించలేదా?
ఎంతోమంది అనారోగ్యాల పాలైపోలేదా? చివరికి అప్పటి BJP రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు మరి ఈ మద్యాన్ని తీసుకువెళ్ళి అక్కడ ల్యాబ్లో పెట్టి టెస్టింగులు చేపించి రిపోర్టులు తీసుకొచ్చి కూడా పెట్టారే. ఏ రోజైనా పురంధేశ్వరి గారిని ఉద్దేశించి ఒక్క మాట అయినా మాట్లాడారా? మాట్లాడరు. ఓన్లీ టీడీపీని మాత్రమే అటాకింగ్ చేస్తారు. మరి BJP అనేసరికి అది భయమో ప్రేమో అభిమానమో ఏంటో ప్రజలకు తెలుసు. సో ఇంకా ఏం మాట్లాడారు ఉంది ఒకసారి విందాం.
అన్న తలంపులే మోస్ట్ డేంజరస్ పరిస్థితి. నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు రాక్షస యుగం నడుస్తూ ఉంది. భయభ్రాంతులు చేస్తా ఉన్న పరిస్థితుల మధ్య ఈరోజు పోలీసులు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఇలా
పోలీసులు భయభ్రాంతులు కలిగేలాగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రాక్షస పాలన. ఓకే రైట్, పోనీ వీళ్ళ పర్సెప్షన్లోనే అనుకుందాం. అట్ the same time మొన్నటిదాకా పరిపాలించింది వీళ్ళే కదా, మరి ఆ పరిపాలనలో పోలీసులు ఎలా వ్యవహరించారు? ఒక రఘురామకృష్ణరాజు, ఆయన ఒక ఎంపీ, అటువంటి ఆయన్ని అర్ధరాత్రి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఏకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అంటే పోలీసులు ఎలా వ్యవహరించారు? మరి ఇదే పివి సునీల్ కుమార్ ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? మరలా బీహార్లో ఉన్నాడు. మరలా అక్కడ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఎందుకు వేశారు? ఇక్కడ ఆల్రెడీ కోర్టులో ఉన్న అంశాలని బీహార్ హైకోర్టులో ఎలా వేస్తారు? దీనిపైన మరలా రఘురామకృష్ణరాజు పిటిషన్ వేయడం జరిగింది అక్కడ. సో ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి? కాదంబరి జత్వాని కేసులో పోలీసులు వ్యవహరించిన తీరు ఏ రకంగా ఉంది? సో పోలీసులు ఎలా వ్యవహరించాలి, ఏంటి, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది అనేది మాట్లాడుకోవాల్సి వస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆ కుటీర పరిశ్రమలో అని అని చెప్పేసి అన్నారు కదా, ఆ పరిశ్రమలో మద్యం తయారవుతుంది. మరి పట్టుకుంది ఎవరు? రాష్ట్ర పోలీస్ శాఖగా పట్టుకున్నది, ఎవరో పట్టుకోలేదుగా. ఏయ్ మొత్తం మన మన అధికార పార్టీ వాళ్ళే వదిలేసేయండి అని చెప్పేసి ఏమన్నా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ చెప్పారా? చెప్పలేదే. ఇమీడియట్గా పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేశారుగా. ఇప్పుడు ఆ జయచంద్రారెడ్డి కావచ్చు, అతను ఎవరు సుందర్ నాయుడు ఎవరో ఉన్నారు ఆయన, మరి వాళ్ళందరినీ సురేంద్ర నాయుడు సారీ సురేంద్ర నాయుడు, మరి వీళ్ళందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేశారుగా. సో ఏమి యాక్షన్ తీసుకోవట్లేదు అనని మీరు ఎలా మాట్లాడతారు? చూద్దాం ఇంకా.
పరిస్థితుల్లో ఒక పద్ధతి ప్రకారం కల్తీ మద్యం కుటీర పరిశ్రమల్లా, కల్తీ మద్యం కుటీర పరిశ్రమలుగా ఏకంగా ప్రాంతాల వారీగా చంద్రబాబు నాయుడు ఆయనకు సంబంధించి ఈ మాఫియాను కంట్రోల్ చేసే కొంతమంది ఆయన క్యాబినెట్లో మంత్రులు, ప్రముఖ రాజకీయ
ఇక్కడ వీళ్ళ ముఖాలు చూడండి ఒకసారి, వీళ్ళ రియాక్షన్స్ చూడండి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కల్తీ మద్యం వాటి గురించి చెబుతూ ఉంటే ఏంటిది ఏదో మనకే తలనొప్పి తెచ్చేలాగా ఉంది అనే ఫీలింగ్స్తో ఉన్నారు చూడండి. వాళ్ళ హావభావాలు చూడండి.
పోస్టులలో ఉన్న పెద్దలు, పెద్దబాబు చిన్నబాబు ఆధ్వర్యంలో కుటీర పరిశ్రమల ఏకంగా వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసే ఈ మాదిరిగా ఫ్యాక్టరీలు పెట్టి చేసేసి వీళ్ళే క్వాలిటీ లేని లిక్కర్ను అక్కడ తయారు చేసి
ఇదిగోండి, క్వాలిటీ లేని లిక్కర్ని ఇక్కడ తయారు చేసి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది. సో దీనిని బట్టి అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అమ్మో ఏంటి క్వాలిటీ లేని మద్యం అంటున్నారేంటి, కల్తీ మద్యం అంటున్నారేంటి, మరి మనం అప్పుడు చేసింది ఏంటి అని వాళ్ళ మనసులో రాదా? ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా చూడండి ఒకసారి మాట్లాడుతూ ఉన్నప్పుడు.
వీళ్ళ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఏదైతే ఉందో, ప్రైవేట్ మాఫియాతో కూడిన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లకు ఏదైతే ఉందో ఆ షాపుల్లోకి, ఆ బెల్ట్ షాపుల్లోకి నేరుగా ఈ మందును పంపిస్తా ఉన్నారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ప్రతి నాలుగైదు బాటిళ్లలో ఒక బాటిల్ కల్తీ బాటిల్ తాగి
ఇదిగోండి చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్లు చూడండి ఒక్కొక్కళ్ళే. ఇటు పెద్దిరెడ్డి గారు, మరి అక్కడేమో ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి, పోతిన మహేష్,
మనుషులు చనిపోతా ఉన్న పరిస్థితులు. అసలు నిజంగా
పేరు నాని. సో ఇప్పుడు ఈయన చెబుతున్నది ఏంటి? మనుషులు చనిపోతూ ఉన్నారు, నాలుగు బాటిల్లో ఒక కల్తీ మద్యం బాటిల్ ఉందంట. సో ఉన్నది తప్పే, దాన్ని ఎవరు సమర్థించట్లా, తప్పు కాబట్టే పోలీసులు అరెస్ట్ చేశారు, పార్టీ సస్పెండ్ చేసింది. మరి మీ హయాంలో సెంట్రలైజ్డ్గా చేసింది కల్తీ, నాలుగు బాటిల్లో ఒకటి కాదు, నాలుగుకి నాలుగు కల్తీయే. మరి దానికేం సమాధానం చెప్తారు? ఒకటా రెండా, ఎంతమంది ఎంతమంది ప్రాణాలు పోయినాయి, మరి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడినాయి, ఓ ప్రక్కన ఆర్థికంగా, మరో ప్రక్కన మనిషి పోయి అన్ని రకాలుగా. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో విషాదకరమైనది, అప్పటికే వీళ్ళు తీసుకున్న ఇసుక పాలసీ వలన అక్కడ భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఓ పక్కన కోవిడ్ అయిపోయిన తర్వాత నానా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. మరో ప్రక్కన మద్యం, అది కూడా కల్తీ, దానికి తగ్గట్టు అధిక ధరలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టింది. కాక ఇవాళ ఈ విషయాలన్నీ కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా వరకు ఆశ్చర్యం కలగదా? అందుగురించే పాపం వీళ్ళ ఫేసుల్లో కూడా రియాక్షన్స్ అట్లా ఉన్నాయి.
చూస్తే ఒక సిండికేట్ పద్ధతి ప్రకారం ఏ ఏ ప్రాంతాలు ఎవరెవరు పంచుకుంటున్నారు అన్నట్టుగా పంచుకుంటూ మన తంబళ్ళపల్లెలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యే గెలిచినాడు కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అంటే అక్కడ లాస్ట్ టైం కంటెస్ట్ చేసినాడు, ఆయన పేరు జయచంద్రారెడ్డి. ఆయన ఆధ్వర్యంలో జనార్దన్ రావు అనే
నిజంగా ఇప్పుడు ఈ విషయంలో జయచంద్రారెడ్డిని పట్టుకున్నారు. జయచంద్రారెడ్డిని పట్టించిన వాళ్ళు వైసీపీ వాళ్ళు అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు క్రెడిబిలిటీ ఉంటుంది. అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎవరు? ఇదే Peddireddy Dwarakanath Reddy, Y C P M L A. Y C P M L A ఏమైనా సరే ఈ గుట్టును బయట పెట్టారా? బయట పెడితే ఇదిగో మేము పట్టుకున్నాం, ఇదిగో మేము ఇలా చేసాం, దానివల్ల ఇప్పుడు బయటపడింది, లేకపోతే కూటమి ప్రభుత్వం నిద్రపోతుందని చెప్పేసి మీరు గట్టిగా నిలదీయొచ్చు. కానీ అక్కడ పోలీస్ శాఖ వాళ్ళు వెళ్ళేంత వరకు కూడా ఎవరికి తెలియదే. ఎక్సైజ్ వాళ్ళు వెళ్ళి పట్టుకున్నారు అక్కడ. సో ఆ తర్వాత ఆ విషయం బహిర్గతమైనాక ఇదిగో ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది. నిజంగా జరగడం తప్పే, దాన్ని ఎవరో సమర్థించట్లా. అట్ the same time దీనిపైన విమర్శ చేసేయడానికి వీళ్ళకి ఏమైనా హక్కు ఉంటుందా? అసలు కల్తీ మద్యం, కల్తీ అనే పదం వీళ్ళు ఏ రకంగా మాట్లాడతారు? ఓ పక్కన కల్తీ మద్యం, ఇంకో పక్కన కల్తీ ప్రసాదం, అన్నీ అడల్ట్రేషనే, ఏ ఒక్కటి తినగలేదు కదా.
ఆయన ఇంకొక ఆయన సురేంద్ర నాయుడు అనే ఇంకొక ఆయన, ఆ ఏరియాను వాళ్ళు పంచుకుంటూ వీళ్ళకు సూపర్విజన్ బాధ్యతలు, వీళ్ళ మీద సూపర్వైజన్ బాధ్యతలు వాళ్ళ అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మంత్రి హరప్రసాద్, ఆయన సూపర్వైజ్ చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ కల్తీ మద్యం పైన ఆల్రెడీ ఇప్పుడు సిట్ ఏం చేసింది? ఎంతమంది అరెస్ట్ అయి ఉన్నారు రిమాండ్ ఖైదీలుగా లోపల, బెయిల్ కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు? మరి అటువంటప్పుడు అసలు అప్పుడు ఏమి జరగలేదని ఎలా చెప్పగలరు? ఓ ప్రక్కన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోపలే ఉన్నాడా? రాజ్ కేసిరెడ్డి లోపలే ఉన్నాడా? పోనీ అసలు ఈ గుట్టంతా బయటపడటానికి కారణం ఏంటి? మీ దగ్గర మీ ఆత్మలాగా ఉన్న విజయసాయిరెడ్డి మాట్లాడటం వల్లనే కదా రాజ్ కేసిరెడ్డి అనే వ్యక్తి ఒక కింగ్ పిన్ను, అతని హయాంలో ఎన్ని ఇలా జరిగినాయి అని అని చెప్పేసి ఆయనేగా చెప్పింది. మరి మీ ఆత్మలాగా ఉన్న వ్యక్తే మీ గురించి మీ ప్రభుత్వ పాలనలో ఏ విధంగా కల్తీ చేశారు అనే అంశాలన్నీ కూడా లేవనెత్తినప్పుడు మరి దానికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ప్రక్కన ఆ లిక్కర్ కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపుల రూపంలో ఇచ్చినవే, అసలు కుంభకోణం కాదు, ఇంకా కుంభకోణం చాలా ఉందట. సో ప్రస్తుతానికైతే ఆ ముడుపుల రూపంలో ఎవరెవరికి ఎంత చేరవేశారనేది, మరి అక్కడ నోట్ల కట్టల్లో ఆ వెంకటేష్ నాయుడు లెక్కేస్తున్న వీడియో అది ఎక్కడిది, అది ఫేకేనా? మరి అక్కడ ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల రూపాయలు దొరికినాయి, మరి అది ఫేకేనా? ఏది నిజం ఏది ఫేకు? సో ప్రజలకి స్పష్టంగా తెలియజేయాలి అప్పటి ప్రభుత్వం కల్తీ వ్యవహారం ఏ రకంగా చేసింది లిక్కర్కి సంబంధించిన దాంట్లో అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు. Not only A P, Karnataka వాళ్ళకి తెలుసు, తెలంగాణ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఆ పొరుగు రాష్ట్రాలు అవే కాబట్టి అక్కడి నుంచి కూడా మద్యం తీసుకునేవాళ్ళు. ఇదేంటి మీరు ఎక్కడి నుంచి ఎందుకు కొనుక్కెళ్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ఇట్టుందంట కదా అని అప్పుడు ఎంతమంది ఎటకారంగా అంటే చాలామంది మాట్లాడేవాళ్ళు. సో ఆ రకమైన పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు?
మరి దానికి సమాధానం ఏం చెప్తారు? ఇలా ఉంటుంది అనమాట. సో అందుగురించే ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, మనం చేయని వాటిని కూడా లేదా మనం చేసిన తప్పులను కూడా సమర్థించుకునేలాగా చాలా కాన్ఫిడెంట్గా చెప్పాలి అని అని చెప్పేసి అన్నట్టుగా ఆ తరహాలో ఇక్కడ వీళ్ళ దాంట్లో జరిగింది టోటల్గా అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇది ఎలా జరిగింది అలా జరిగిందంటే వాళ్ళందరూ బేలమొహం వేసుకొని చూస్తూ ఉన్నారు, వామ్మో ఇదేంది నాయన మళ్ళీ మన మీదకి వచ్చేటట్టుంది ఇదంతా రివర్స్లో. ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళు దానిపై నిలదీస్తారు, ఇది మళ్ళీ బూమరాంగ్ అవుతుంది అనే భయం వాళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి దీనికి గల కారణం ఎవరు అంటే మరలా ఈయన చేసిన వ్యాఖ్యలే. సో మరి ఆ విధంగా ఎవరు మాట్లాడమని చెప్పారో, ఆ ఇన్పుట్స్ ఎవరు ఇచ్చారో కానీ అది అటు ఇటు చేసి వైసీపీకి తీవ్రమైన సెల్ఫ్ గోల్గా అయితే ఇది ఉండబోతుందని అని చెప్పేసి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ అంతర్గతంగా రేపు ఆ రోడ్ షో గురించి ఏమైనా చెప్పారా, ఈ కల్తీ మద్యం గురించి మాట్లాడారా, ఇంకా ఏమైనా సరే దీని గురించి తర్వాత ఇంకేమి అప్డేట్ చేస్తారో చూద్దాం. ఈ వీడియో పైన జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ వ్యాఖ్యలు చేశారో కల్తీ మద్యం, అసలు దానిపైన మాట్లాడే అర్హత హక్కు వీళ్ళకేమైనా ఉందా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.